హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర మహిళా విభాగ ఆధ్వర్యంలో ఆషాఢమాసం గోరింటాకు వేడుకలు మరియు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ పదకొండవ వార్షికోత్సవ వేడుకలు మన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ అయినటువంటి ఉప్పల శ్రీనివాస్ గారి స్వగృహం నందు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయండి. ఈ కార్యక్రమానికి మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ కూడా డ్రెస్ కోడ్గా ఎరుపు రంగు చీరలు, ఆకుపచ్చని రంగు చీరలు ధరించి వచ్చారు. పొద్దున్నే గోపూజ చేసుకొని ఆ తర్వాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి పూజ కూడా ముగించుకొని ఆ తర్వాత గోరింటాకు రోట్లో వేసి నూరుకున్నామండి. ఆ తర్వాత గోరింటాకు ఒకరి చేతికి ఒకరం పెట్టుకొని ఎన్నో సంబరాలు చేసుకున్నాము. ఈ గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో కూడా ఒక చిన్న కథ ఉంది, అది కూడా చివరిలో చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి.
ఐవీఎఫ్ అంటే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అండి. పదకొండు సంవత్సరాలుగా మన ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు ఈ ఫెడరేషన్ని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు. ఫెడరేషన్ నుండి మరియు తన సొంతంగా ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ ఉంటారు. ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఇద్దరు పేద విద్యార్థులకు చదువుకు సహాయం చేయడం జరిగింది. ఐవీఎఫ్ త్రూగా కాకుండా ఉప్పల ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా నిరుపేదలకు పెళ్లి కోసం చీర, పుస్తే మట్టలు కూడా అందిస్తూ ఉంటారు. మీలో కూడా ఎవరైనా నిరుపేదలు ఉంటే వారిని సంప్రదిస్తే తప్పకుండా పెళ్లికి పుస్తే మట్టలు సహాయం చేస్తారండి.
మల్లె తీగకు పందిరి ఓలే, మక్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా, చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్లి ఈడు వచ్చే నాటికి పువ్వో పత్రో కూడబెట్టుతా, నచ్చినోనికే ఇస్తానమ్మా చెల్లెమ్మా, నిన్ను అత్తోరింటికి సాగనంపుతా చెల్లెమ్మా. అడవిలో నా నెమలి ఓలే.
ఈ గోరింటాకు సంబరాల తర్వాత మహిళలందరూ కూడా ఎన్నో ఆటలు, పాటలు, డ్యాన్సులు, రీల్స్ అలా ఎంతో ఎంజాయ్ చేశామండి. అసలు ఈ గోరింటాకుకి ఆ పేరు ఎలా వచ్చిందో చెప్తాను అన్నాను కదా. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు అది కాస్త గోరింటాకయింది. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఆ వింతను చెలులు పర్వతరాజుకి చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్ పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతి ఆ చెట్టు ఆకును కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపుగానే పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకరణగా కనిపిస్తుంది అని అంటుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలు తొలగిస్తుంది. అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ కూడా ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటారు. ఆషాఢ మాసంలో తల్లిగారింట్లో ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని, తప్పక పెట్టుకోవాలని కోరిందంట. శాస్త్రీయంగా చూస్తే గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలింత చేత మింగిస్తే ప్రసవం వలన కలిగే గర్భాశయ బాధలు కూడా నయమవుతాయి. ఇవి మాత్రమే కాకుండా ఇంకా సైంటిఫిక్గా గోరింటాకుని చాలా రకాలుగా వాడతారండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా గోరింటాకు తెచ్చుకొని మీ చేతులను కూడా అందంగా మార్చుకోండి. ఆషాఢమాసం కదా, కానివ్వండి ఇంకా.
ఓకే అండి, అందరికీ ధన్యవాదాలు.